కోతిలాగానే ఉన్నావు మొండా కొడక.
అమ్మాయి అనుకున్నా చేతిని మెత్తగా తగిలితేను అమ్మాయి అనుకున్నా, నువ్వే వరిగా బాక.
నేనేమి అనుకోనిలే నాయన. ఏమిటి ముఖమంతా పూసుకున్నావు?
నేను చెప్పను.
అలాగే జైశ్రీ నాట్యమండలి అధినేత శ్రీ స్వర్గీయ కొడాలి వీరాంజనేయులు గారి జ్ఞాపకార్థం వారి శిష్యులు కొండయ్య గారు, హార్మోనిస్టు, కళాకారులు, కళాభిమానంతో ముఖ్య ముఖ్య సరస్వతి అని ఒక కళ ఒక సరస్వతి మరో సరస్వతిని అభినందిస్తూ మరో వంద రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ గంగానమ్మ తల్లి ఎల్లవేళలా చల్లగా కాచి కాపాడాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
కోతిలాగానే ఉన్నావు నాయన. ఏ ఎవరి తల్లో ఎవరి పిల్లో తెలియట్లేదా?
అమ్మ అమ్మాయి అనుకున్నా చేతులు మెత్తగా తగిలితేను అమ్మాయి అనుకున్నా, నువ్వే వరిగా బాక.
నేనేమి అనుకోనిలే నాయన. ఏమిటి పూసుకున్నావు ముఖమంతా?
నేను చెప్పను.
చెప్పండి.
సున్నా
అమ్మా చిత్ర, సున్న పక్కిడి తీసుకొచ్చి అక్కడ పెట్టావు. బావగారి తిట్లో ముఖాన్ని ముంచాడే.
అమ్మాయి రాసిందే సున్నా.
అదిగో అద్దం తెచ్చింది చూడు,
ఇదిగోండి.
బొమ్మ కనపడదే
ఏమిచ్చారని తుప్పు చూపించడేదే చెప్పనే.
తిప్ప. ఏ అబ్బో,
అమ్మా ఇది నేను ఉంచుకుంటానే.
ఉంచుకోవే కండువాని.
ఎవరిని ఎవరిని కండువా ఉంచుకోండి, ఇక నన్ను వదిలేయండి.
ఆ నిన్ను వదిలేక ఏముంది, నీ పని అయిపోయిందని తెలిసే మహానుభావుడు మా మానేపల్లి సురేష్ గారు లైన్లో పెట్టుకున్నా.
ఆయన లైన్లో పెట్టావు మొన్న నువ్వు.
జయశ్రీ నాట్యమండలి కొండయ్య గారు అభిమానించి నన్ను నా కళ్ళను అభిమానించి నాకు వంద రూపాయలు చదివించినారు. ఇలాంటి రూపాయలు వాళ్ళకి అనేకం కలగజేయాలని, వాళ్ళని ఫ్యామిలీ మంచిగా ఉండాలని ఆ అమ్మవారిని మనసారా కోరుకుంటున్నా. Thank you sir, thank you very much.
Gangalamma Gangalamma
Gangalamma తల్లి వారికి ఇలాంటి రూపాయలు అనేకం కలగజేయాలని, ఆశీస్సులు వాళ్ళకి ఎప్పుడు ఉండాలని మనసారా కోరుకుంటున్నా. Thank you sir. అమ్మాయి నేను ఉంచుకుంటానే,
ఉంచుకో, ఉంచుకోండి కండువాని.
ఎవరిని కండువా ఉంచుకోండి, ఇక నన్ను వదిలేయండి.
నేను వదిలేస్తానులే.
నిన్ను వదిలేసాములే, ఎప్పుడో వదిలేసాము.
అమ్మా సరిపోవట్లేదమ్మా.
ఎక్కడ దాకా వచ్చింది?
గొడ్డు వరకు వచ్చింది బావగారు, గొడ్డు వరకు వచ్చింది.
ఎక్కడ దాకమ్మా? అక్కడ ఒక మేక దాకా.
అమ్మో చచ్చిపోతారా పిల్ల ముండా కొడక.
ఉన్నంతలో సరిపెట్టుకోవాలి కానీ లేదు లేదు అంటే ఎక్కడ తెచ్చిపెట్టనమ్మా? ఉన్నంతలో సరిపెట్టుకుందాం ఉండదు ముండకి. చెప్పి అది చెప్పు.
అమ్మ అమ్మ చెప్పు లాగేసుకో లాగేసుకో లాగేసుకో.
బావగారు చెప్పులు నాకు సరిపోయాయి, నేను ఉంచుకుంటా ఇవి.
అమ్మా బావగారు అది కరెక్ట్గా సరిపోయింది.
బాబు మీ ఆది నాకు కరెక్ట్గా సరిపోయింది, నేను ఉంచుకుంటా.
ఓసి పిచ్చిదానా, మీ అమ్మకి నాదేమిటి? ఇదిగో ఈ కూర్చున్న పెద్ద మనుషుల్లో ఎవరాదైనా కరెక్ట్గా సరిపోద్ది.
బాబు మహానుభావుడు మా శ్రీశైలం గారు అదైతే ఇంకా కరెక్ట్గా సరిపోద్దండి.
నిజమే నిజమే, ఆయన అది నీ అది ఒకటే పదో నెంబరు.
బాబు ఇంకేమన్నా ఉంటే ఇప్పించండి.
ఏమున్నదత్తో ఏమున్నదత్త ఏమున్నదత్తో ఇంకేమున్నదత్త ఏమున్నదత్తో ఇంకేమున్నదత్త. వాచిలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను,
తందానా తానే తందానా.
తందానా తానే తందానా.
ఆ వాచీలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను, పై మీద కండువా చిన్నమ్మాయికి ఇచ్చాను, కావాకున్నతో నువ్వు తీసుకున్నావు. ఏమున్నదత్తో ఇంకేమున్నదత్త ఏమున్నదత్తో ఇంకేమున్నదత్త.
పంచుంది అల్లుడా, కోటుంది అల్లుడా, పంచుంది అల్లుడా, కోటుంది అల్లుడా.
అమ్మ నీ అమ్మ, అమ్మ నీ అమ్మ, అమ్మ నీ అమ్మ, లోపల టాయిర్ లేదత్తో. ఇనుము దోపిడీ చేసేస్తున్నారు ముండల్లారా. ఓ పని చేయండి, ఈ పంచి కూడా తీసుకొని కోసుకుంటేసుకుని ఇంటికి వెళ్తా.
ఇచ్చే ఇచ్చే
కింద పందికొక్కులు తిరుగుతున్నాయి, జాగ్రత్త అయ్యా.
లతప్ప, ఈ సాలి చాలని చెప్పులతో నువ్వేం బాధపడతావు కానీ నీకు టాటా కంపెనీలో నుంచి మంచి నాడదగేసిన చెప్పులు తెప్పిస్తాను.
తెప్పించండి తెప్పించండి.
చిత్ర, ఈ కండువాతో నువ్వేం బాధపడతావు కానీ నీకు చందనాపదశలో నుంచి మంచి పేటంచి కండువా తెప్పిస్తాను.
తీసుకోండి మీ కంపుగండి. బావగారు ఒక వంద రూపాయలు ఇవ్వండి, ఒక వంద రూపాయలు ఇవ్వండి.
ఎందుకు వంద రూపాయలు?
మీకు ఒక మంచి మాట చెప్తా.
మాటకి రేటే
మాటకు రేటే పాటకు రేటే. మా ఇంట్లో
పైన ఏం చేసుకుంటావు డబ్బులు నువ్వు?
చెగుడులు కనుక్కుని చేతికేసుకుని కర్ర కర్రమని తింటా.
చెకోడీలు కొనుక్కుని చేతికేసుకుని తింటావా?
అవును.
ఒక పని చేయి, చక్కెరకేళి కొనుక్కో, చేతి నిండా దొరుకుద్ది.
ఏంటో ఏ డబ్బులే ఫస్ట్ ఏదో కొనుక్కుంటాను,
ఏదో ఒకటి కొనుక్కుంటుంది, ఇవ్వచ్చుగా.
నోర్మై చిన్నపిల్ల, దానికి తెలియదు అనుకో, నీకు తెలియద్దా?
ఏ
ఏ ఏం చేసుకుంటుంది చిన్నపిల్ల? పారేసుకోవడమే.
డిబ్బీలో వేసుకుని దాచుకుంటాను.
దాని డిబ్బీలో వేసుకుంటుందండి, దాని డిబ్బీలోనే.
ఎవరి డిబ్బీలో? ఏయ్, ఎప్పుడు నిండుద్ది ఆ డిబ్బీ? అది నిండే పాటికి నేను పండిపోతానేమో.
బాబు దానికి డిబ్బీ ఎవరు కొనిపెట్టారు తెలుసా?
ఎవరైనా
మా సురేష్ గారు అబ్బాయి మహేష్ గుంటూరు నుంచి తీసుకొచ్చాడు మహానుభావుడు ఆ డిబ్బీని.
అవునా?
ఆ
డబ్బులు కూడా వేయాలి డిబ్బీలో, మరి డబ్బులు కొంటాను నిజంగానా?
ఇస్తాగా, నువ్వు పాట పాడవే.
ఓకే. బావలు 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 సయ్యా నై నై నువ్వు మోయ్ మోయ్ బావల సయ్యా
సై సై నువ్వు వెయ్యి వెయ్యి మరదలు సయ్యా,
బావల సయ్యా రంబోలా రంబోలా
మరదలు సయ్యా, ఉందుమే పిల్ల మే ఉందుమే పిల్ల ఉందుమే పిల్ల మే ఉందుమే పిల్ల
వేరే గూటికి చేరరుగా, మీరు చేరరుగా.
చేరమే పిల్ల మేము చేరమే పిల్ల చేరమే పిల్ల మేము చేరమే పిల్ల.
ఊరిమిగా పిడుగులతో దండ వేస్తారా, ఊరిమిగా పిడుగులతో దండ వేస్తారా, అందగాడ సిగపడరారా, వచ్చి నీవు ముద్దడిపో.
అబ్బబ్బబ్బబ్బా అబ్బా
పాలు పాలు అటు వేలేస్తే నాకేస్తే
ఏమిస్తావు మాకేమిస్తావు ఏమిస్తావు మాకేమిస్తావు
ఆడి పాడి చూపిస్తా మురిపిస్తా.
మురిపించేయి మై మరపించేయి మురిపించేయి మై మరపించేయి.
మాటలకే లోబడని వేటగాడిని నేను, మాటలకే లోబడని వేటగాడను నేను.
అబ్బబ్బబ్బబ్బా
చిల్ల చిన్న చిన్నోడే బయట జారి బయట జారి బయట జారి పాలు
అబ్బా ఏ మర్దలు సయ్యా హే మర్దలు సయ్యా
రింబోలా రింబోలా రింబో రింబోలా రింబోలా రింబో.
లత్తపో పావచ్చిందే పావు.
అదే పట్టు, అదే పట్టు. ఎయ్ లత్తప్ప,
బాబు
పాము కాటేసిందా?
పాము కాటేయటం ఏమిటండి?
పాట మధ్యలో పాము వచ్చిందిగా.
అమ్మాయి అలా నాట్యం చేసిందండి, పాము డ్యాన్సు.
విడబట్టు.
ఇది పట్టు.
బాగుంది, బోనే లేదు.
ఆ మాట ఏంటో చెప్పుకో.
రెండు రూపాయలు ఇచ్చాడు సావుకోరు. మీ నాన్నగారు వచ్చారండి.
ఏడిశాడు ఎదరా కొడుకు, మేము ఎప్పుడూ లెక్క చేయలా.
బాబు మీ నాన్నగారు వచ్చారండి,
అమ్మో, వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
నా కోసం వచ్చాను నాయన.
నీ ఓషిముండ ఓషిముండ ఎంతకు దిగిచ్చావే? ఏది మా అయ్య నీకు ఫ్యామిలీయా, నేను మీ పెద్దమ్మాయి ఫ్యామిలీయా, మా చంటాడు మీ చిత్రక ఫ్యామిలీయా? ఎటొచ్చాడు ఎటొచ్చాడు లతప్ప, నన్ను ఎక్కడన్నా దాయివా?
అటు అటు రానాయన దాస్తా.
అమ్మో, అక్కడ దాక్కుంటే బంగాళాఖాతంలో దాక్కున్నట్టే లతప్ప.
అలాగే మాకు ఈ అవకాశం కల్పించిన మోటూరు శ్రీ గంగాళమ్మ తల్లి ఉత్సవాల సందర్భంగా భగీరథ.